Hi friends, welcome to my channel. Bhoomi Gagan ఇద్దరూ కూడా కారులో అలా వెళ్తూ ఉంటారు. పక్కనే అలా వెళ్తూ ఉండగా కొబ్బరి బొండాల బండి కనిపిస్తుంది. దాంతో ఆగు బావా, నేను వెళ్ళి బోండం తాగి వస్తాను అని భూమి అనడంతో కారు ఆపుతాడు గగన్. ఇక రోడ్డు క్రాస్ చేసుకుని వెళ్ళి భూమి అయితే అక్కడ నుంచుని బోండం అయితే తాగుతూ ఉంటుంది. ఇక అప్పుడే బిందు శివ ఇద్దరూ కూడా మన విషయాన్ని మనం భూమి అక్కకి చెప్పేద్దాం అని ఒక నిర్ణయం తీసుకుని ఇక భూమికి అయితే కాల్ చేస్తూ ఉంటారు. ఇక భూమి ఫోన్ అయితే కారులోనే ఉండిపోతుంది. ఇక శివ కాల్ చేస్తూ ఉంటాడు. ఇక ఫోను భూమిది రింగ్ అవ్వడంతో ఏంటి అని ఆ ఫోన్ తీసుకుని గగన్ అయితే చూస్తాడు. ఇక భూమికి పిలుద్దాం అని అనుకునే లోపు ఆ స్క్రీన్ మీద శివ అని ఉండడం చూసి ఒక్కసారిగా గగన్ షాక్ అవుతాడు. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి అలా చెవి దగ్గర ఏమీ మాట్లాడకుండా శివ ఎందుకు కాల్ చేస్తాడు భూమికి అని ఆలోచిస్తూ ఉండగా ఇక అప్పుడు శివ మాట్లాడుతూ ఉంటాడు. అక్క, నేనక్క శివని, ఏంటక్క నువ్వు మాట్లాడడం లేదు అని శివ అంటూ, ఓ బావ పక్కనే ఉన్నాడా, సరేలే నేను చెప్పాలనుకున్నది చెప్తాను నువ్వు విను అని శివ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అక్క, నేను నీకు నా పర్సనల్ విషయంలో ఒక విషయాన్ని చెప్పాలి. నువ్వు నేను తోడబుట్టకపోయినా సొంత అక్క తమ్ముళ్ళలా పెరిగాం. పైగా మన అమ్మా నాన్నలు కూడా ఒక్కరే కదా. అందుకే ఈ విషయాన్ని ముందుగా నీకే చెప్పాలనుకుంటున్నాను అక్క అని శివ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినగానే గగన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి ఈ భూమి మళ్ళీ నన్ను మోసం చేసింది అన్నట్టుగా కోపంగా భూమిని చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు శివ భూమి తమ్ముడు అని తెలిసి గగన్ భూమికి ఎలాంటి శిక్ష వేయనున్నాడు? లేదా భూమినే తన సిరిమువ్వ అనే నిజం తెలియనుందా? ఇప్పుడు ఏం జరగనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.